హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel Lucky Cooking and Crafts. ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఏంటంటే పాలకూర ఉల్లికారం కర్రీ అండి. దీనికి ముందుగా పాలకూర తీసుకుని బాగా వాష్ చేసుకుని తర్వాత సన్నగా కట్ చేసుకోవాలండి. నాకైతే సిజర్తో కంఫర్ట్ అని నేను సిజర్తో కట్ చేసుకుంటున్నాను. పాలకూరని సన్నగా కట్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలండి. తర్వాత ఒక రెండు ఆనియన్స్ పొట్టు తీసేసుకుని ఇలా మిక్సీ జార్లో కట్ చేసుకుని పెట్టుకోవాలండి. తర్వాత అదే మిక్సీ జార్లో టూ స్పూన్స్ కారం, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం చింతపండు, కొంచెం సాల్ట్. తర్వాత బాగా గ్రైండ్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని, స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసి, దీనికి ఆయిల్ ఎక్కువే పట్టిద్దండి, ఎందుకంటే ఉల్లికారం వేగాలి కదా. తర్వాత దాంట్లో జీలకర్ర, ఆవాలు వేసుకోవాలండి. అవి వేగాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయలది, అది దీంట్లో వేసి బాగా వేపుకోవాలండి. నేనైతే కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాను. అది బాగా వేగనివ్వాలండి, పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలి. బాగా వేగిపోయాక పాలకూర కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి.
లిడ్ పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి తర్వాత మళ్ళీ వే మిక్స్ చేయాలండి. అడుగంటుకోకుండా మిక్స్ చేస్తూ ఉండండి. పాలకూరలో సాల్ట్ కంటెంట్ ఉండిద్ది కాబట్టి నేను ఎక్కువ సాల్ట్ వేయట్లేదండి. తర్వాత కొంచెం పసుపు, జీలకర్ర, ధనియాల పొడి యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇంకా అడుగంటుకుంటుందండి. ఇలా అడుగంటుకున్నప్పుడు ఇంకా అయిపోయినట్టేనండి. స్టవ్ దీన్ని వేడివేడి రైస్లో, చపాతీలో చాలా బాగుంటుందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.